మనిషి ప్రాణం ముఖ్యమా లేక కుక్క ముఖ్యమా అనే ప్రశ్న మన భారతదేశ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు నుండి, రాష్ట్రాల హైకోర్టుల నుండి, జిల్లా కోర్టుల నుండి మరియు కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీలు, సామాజిక మాధ్యమాలు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతి ఒక్క చోట దీనిపైనే చర్చ కొనసాగుతుంది. కానీ పరిష్కారం మాత్రం ఎక్కడా దొరకట్లేదు. మనుషుల ప్రాణాలు మాత్రం పిట్టల్లాగా రాలిపోతున్నారు. మీరు గమనిస్తే N C D C, National Centre for Disease Control అధికారిక గణాంకాల ప్రకారం ఇరవై ఇరవై నాలుగులోనే ముప్పై ఏడు లక్షల పైచిలుకు కుక్కకాటు కేసులనేవి నమోదయ్యాయి. ప్రతిరోజు పదివేలకు పైగా కుక్కకాటు కేసులు నమోదవుతున్నాయి. గంటకు ఇద్దరు పిల్లలు అనేది కుక్కకాటుకు చనిపోతున్నారు. ఏటా ఏదైతే పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల మంది ర్యాబీస్తో చనిపోతే అందులో బాధితులుగా ఎక్కువగా ఉన్నది పిల్లలే. కుక్కకాటుకు సంబంధించి పిచ్చి కుక్కల స్వైర విహారం అనేది మన వాడల్లో, గల్లీల్లో నడుస్తుందో ఆ కుక్కలకు సంబంధించిన అంశంపై సుప్రీంకోర్టు ఏ విధంగా అయితే సెంటర్లను ఏర్పాటు చేసి కుక్కలన్నిటినీ ఆ సెంటర్లకు తరలించాలంటే నిరసనలు జరుగుతున్న సందర్భం మనం చూసాము. ముఖ్యంగా సదఫ్ ఏదైతే సదా అనే తెలుగు హీరోయిన్, ఆమె పూర్తి పేరు సయ్యద్ సదఫ్ మొహమ్మద్, ఆమె ఏదైతే కుక్కల పక్షాన పోరాడుతుందో ఆమెను ట్రాల్ చేస్తుంది, ఆమెను మతం ఆధారంగా ఆమెను పిచ్చి బూతులు తిడుతుంది కూడా మన మనుషులే. ఏమో కుక్కలకు నోరొచ్చుంటే ఏ విధంగా మాట్లాడేవారు, కానీ ఈ కుక్కల అంశాన్ని కూడా కులం మతం చేసుకుంటూ పిచ్చి పిచ్చి కుక్కల లెక్క వాగుకుంటూ కొట్టుకుంటున్న వాళ్ళ మనమే అని నాకు అనిపిస్తుంది. మీరు గమనిస్తే ఈ కుక్కల వల్ల చనిపోతున్న కాటులకు మనం ఖచ్చితంగా దీన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. ఏబీసీ యానిమల్ బర్త్ కంట్రోల్ మీరందరికీ తెలుసు. కుక్కలు ఏ విధంగా అయితే పిల్లల్ని కంటాయో ఆ పిల్లలు మన చక్రాల కింద వచ్చి చనిపోవడం, ఆ పిల్లలు ఏ విధంగా అయితే రోగాన బారిన పడడం, కుక్కలు తర్వాత పెద్దగై కరవడం, ఇవన్నీ మనం గమనిస్తూనే ఉంటాం. మన ఇంట్లో కుక్కలు ఉండొచ్చు, కుక్కల్ని మనోళ్ళు చాలా మంది పెంచుకుంటున్నారు, అది వాళ్ళ ఇంటి వరకు సంబంధించిన అంశం. కానీ ఏదైతే పిచ్చి కుక్కలు, ఏదైతే ఊర కుక్కలు గల్లీల్లో స్వైర విహారం చేస్తున్నాయో దానివల్ల మీరు గమనించవచ్చు, మన భారతదేశంలోనే వందల వేల కోట్ల ఆస్తి ఉన్న ఆయన వాక్ బార్డర్ ఏదైతే టీ పొడి ఆయన ఆయన కూడా కుక్క కాటుకే మరణి మరణించడం జరిగింది. అంత వందల వేల కోట్ల ఆస్తులున్నా ఆయన ప్రాణం ఎవరు కాపాడలేకపోయారు. అలాంటిది ఏదైతే వీధుల్లో ఆడుకునే మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు, నిరుపేదలు కుక్క కాటుకు వారిని ఎవరు కాపాడతారు చెప్పండి? నేను కుక్కలకు ఎక్కడా వ్యతిరేకం కాదు. ఊర కుక్కలు, ఏదైతే రేబీస్ కుక్కలు మరియు వాడి గురించి కంట్రోల్ చేయకుండా బజార్లో వదిలేసి ఆ మేము కుక్కల సంరక్షకులం, పేటవారిమంటూ మనుషుల ప్రాణాలు తీస్తున్న వారికే నేను వ్యతిరేకం. కోర్టు మరియు ఏదైతే జంతు సంరక్షణ చట్టాల ప్రకారం ఖచ్చితంగా ఈ కుక్క కాటు సమస్యకు అనేది చెక్ పెట్టాలి. లేకపోతే మనుషుల ప్రాణాలు ఇలానే పిట్టల లెక్క గాల్లో రాలిపోతూ ఉంటాయి. ఈ అంశానికి సంబంధించి ప్రత్యేక long video advocate Sadiq Shaikh YouTube ఛానల్లో పొందుపరుస్తున్నాను. ఖచ్చితంగా ఆ వీడియోను స్కిప్ చేయకుండా చూసి అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ని మరిన్ని సమాచారం మరియు వీడియోస్ అప్డేట్స్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను. Thank you one.